హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి గరిక పట్టుకొని కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? లక్ష గరిక అర్చన కోసం మేమంతా గరికనంతా నీట్గా చేస్తున్నామండి. నీట్గా చేసేసి గరికను మొత్తం కౌంట్ చేసి పక్కన పెడుతున్నాము. అర్చనకి గరిక మొత్తం సిద్ధం చేయాలి కదా. లక్ష గరిక అంటే మామూలా అండి? ఎంతమంది కూర్చున్నారో చూడండి గరిక నీట్గా చేయడానికి. మార్నింగ్ నుండి స్టార్ట్ చేసి ఈవినింగ్ వరకు చేస్తానే ఉన్నామండి. నెక్స్ట్ డే గరిక అర్చన ఉందనేసి ముందు రోజు గరిక తీసుకొచ్చి అందరం మా విద్యానగర్ మండలి అంతా మహిళలంతా గరికను మంచిగా నీట్గా చేసి పెడదామనేసి అందరము వచ్చాము మండపం దగ్గరికి. మార్నింగ్ పూజ అయిపోగానే స్టార్ట్ చేసామండి గరిక అయితే నీట్గా చేయడము. నెక్స్ట్ డే పూజ ఉంది కదా, లక్షార్చన గరక పూజ ఉంది కాబట్టి ముందు రోజే నీట్గా సిద్ధం చేసి పెడుతున్నామండి. చూడండి ఎంత కోలాహలంగా ఉందో మా మండపం అంతా. పిల్లలు, పెద్దలు, మహిళలు అందరు ఎంత చక్కగా మాట్లాడుకుంటూ గరికను ఎలా సిద్ధం చేస్తున్నారో. మీరు కూడా మీ మండపం దగ్గర లక్ష గరికార్చన చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ముందుగా గరిక తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ మీ చేతులతో మీరు ప్రతి ఒక్కరూ పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగా చేసుకుంటున్నామండి ప్రతిదీ. మనం చేసుకునే ఏ పూజ అయినా సామూహికంగా చేసుకునే దానికి చాలా ఫలితం ఉంటుందండి. ఫలితమే కాదు, మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఆ సంతోషం వేరే ఉంటుంది. నలుగురితో చేసుకునేది ఏ పనైనా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. పూజ కానీ అది పుణ్యం కానీ ఏదైనా ఆ సంతోషమే వేరండి. మేము లక్ష గరిక అర్చన ఎలా చేసుకుంటామో మరొక వీడియోలో మీకు చూపిస్తానండి. తప్పకుండా ఆ వీడియో చూడాలని వేడుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching. ఇట్లు మీ రాజా తేజ. Thank you.
Jaya Jaya Rama Janaki Rama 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 Pattabhi Rama.